జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. హారతి భారతి కోరితి గుణవతి. హారతి భారతి కోరితి గుణవతి. జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. బాలేందు నిభజన బాలే గుణజాలే సుశీలే అర్క వినుతే. బాలేందు నిభజన బాలే గుణజాలే సుశీలే అర్క వినుతే. జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. హారతి భారతి కోరితి గుణవతి. హారతి భారతి కోరితి గుణవతి. జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. బాలేందు నిభజన బాలే గుణజాలే సుశీలే అర్క వినుతే. బాలేందు నిభజన బాలే గుణజాలే సుశీలే అర్క వినుతే. జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. హారతి భారతి కోరితి గుణవతి. హారతి భారతి కోరితి గుణవతి. జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. పరాకేల నిటు కనీకరంబులు నూరుగా నీ వరంబులొసగవి కలికి. పరాకేల నిటు కనీకరంబులు నూరుగా నీ వరంబులొసగవి కలికి. ధారిత్రి మిళుతురి పూరీశ కేశవ శ్రీరామరాణి నీకు హారతి. ధారిత్రి మిళుతురి పూరీశ కేశవ శ్రీరామరాణి నీకు హారతి. హారతి భారతి కోరితి గుణవతి. హారతి భారతి కోరితి గుణవతి. జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. జయ సరోజ దళనయ నీరాజముఖి నీకు హారతి. పరాకేల నిటు కనీకరంబులు నూరుగా నీ వరంబులొసగవె కలికి. ధారిత్రి మిళుతురి పూరీశ కేశవ శ్రీరామరాణి నీకు హారతి.
శ్రీరామరాణి నీకు హారతి. హారతి భారతి కోరితి గుణవతి హారతి భారతి కోరితి గుణవతి జయ సరోజ దళనయని రాజముఖి నీకు హారతి జయ సరోజ దళనయని రాజముఖి నీకు హారతి. హారతి భారతి కోరితి గుణవతి హారతి భారతి కోరితి గుణవతి జయ సరోజ దళనయని రాజముఖి నీకు హారతి నీరాజముఖి నీకు హారతి నీరాజముఖి నీకు హారతి.